meena rasi phalithalu. మీనరాశికి అధిపతి గురువు. గురువు ధనము, పుత్రులు, వ్యవహారం, వ్యాపారం, వైవాహిక జీవితం, దైవ పూజలు ఇత్యాది విషయాలకు కారకుడు. ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుగ్రహం వలన ధనలాభం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, వృత్తి వ్యవహారములందు మంచి ధనలాభం కలిగి గృహంలో వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి మరియు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు గడించగలరు. అధికమైనటువంటి ఆనందంతో ఉండగలరు. కోర్టు, భూమి, స్థిరాస్తులు ఇత్యాది విషయంలో మీకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఏ పనైనా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి అందరితోటి కలిసిమెలిసి ఆనందమైన జీవనం గడపగలరు. శుభ ప్రయాణాలు చేయుట, నూతన వాహనాలు కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేయుట, స్థలము కానీ, గృహం కానీ, వస్తువులు కానీ, ఆభరణాలు కానీ కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, fashion designing, beautician, fabrication, tailoring, interior ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరియు కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరి ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి శుభ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈరోజు ఉన్నాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Singapore, Dubai, Malaysia ఇత్యాది యొక్క నగరాలలో నివసించే వారికి ఈరోజు అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో మరి వ్యవహారములో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు, బియ్యం స్వయంపాక దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు.